Latest updates కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
Victory Venkatesh కలియుగ పాండవులు సినిమాతో హీరోగా ఎంట్రీ ఇచ్చిన విషయం తెలిసిందే. తొలి సినిమాతోనే సక్సెస్ సాధించి అందరి దృష్టిని ఆకర్షించిన వెంకీ ఆ తర్వాత ఎన్నో వైవిధ్యమైన పాత్రలు పోషించి మెప్పించాడు. ముఖ్యంగా కుటుంబ కథా చిత్రాల కథానాయకుడిగా వెంకటేష్ సుస్థిర స్థానం సంపాదించుకున్నారు. చంటి, బొబ్బిలి రాజా, గణేష్, శత్రువు, ప్రేమించుకున్నారా కలిసుందారా ఇలా ఎన్నో పాత్రలతో ఆడియన్స్ను ఎంటర్టైన్ చేశారు. వైవిధ్యం కోసం తప్పించే వెంకీ ఇప్పటి వరకు 75 చిత్రాలు చేశారు. కెరీర్లో ల్యాండ్ మార్క్ అయిన 75 చిత్రాలను పూర్తి చేసుకోవడంతో స్పెషల్ ఈవెంట్ నిర్వహించారు. ఈ ఈవెంట్లో వెంకీతో నటించిన నటీనటులు, సాంకేతిక నిపుణులు హాజరయ్యారు. మెగాస్టార్ చిరంజీవి కూడా ఈ వేడుకకు హాజరయ్యారు. అయితే ఈ వేడుకలో స్టేజ్ పై వెంకటేష్ చిరంజీవి నటించిన గ్యాంగ్ లీడర్ మూవీలోని చెయ్యి చూడు ఎంత రఫ్గా ఉందో అనే డైలాగ్ చెప్పడం ఓ విశేషమైతే, మెగాస్టార్ చిరంజీవి ఈ స్టేజ్పై వెంకటేష్ నటించిన గణేష్ సినిమాలోని any time any centre single hand Ganesh అనే డైలాగ్ చెప్పడం మరో విశేషం. ఈ ఇద్దరు స్టేజ్ పై కనిపించడం, ఒకరి సినిమాలోని డైలాగ్స్ను మరొకరు చెప్పడంతో అక్కడున్న ఆడియన్స్ ఎంతగానో ఎంజాయ్ చేశారు. వెంకీ 75వ చిత్రంగా సైంధవ్ వస్తుంది. ఈ చిత్రానికి శైలేష్ కొలను దర్శకత్వం వహించారు. హిట్, హిట్ 2 చిత్రాలను తెరకెక్కించిన శైలేష్ ఈ ప్రెస్టీజియస్ మూవీని అందరికీ కనెక్ట్ అయ్యేలా తెరకెక్కించాడని, ఖచ్చితంగా సైంధవ్ సక్సెస్ సాధించడం ఖాయమని టీం గట్టి నమ్మకంతో ఉన్నారు. సంక్రాంతి సందర్భంగా జనవరి 13న సైంధవ్ వస్తోంది. ఇప్పటికే ప్రమోషన్స్లో దూసుకెళ్తోంది. సైంధవ్ ప్రమోషన్స్కు వెంకీ 75 స్పెషల్ ఈవెంట్ మరింతగా హెల్ప్ అయిందని చెప్పొచ్చు. మరి సైంధవ్ వెంకీకి మరో మర్చిపోలేని విజయాన్ని అందిస్తుందేమో చూడాలి.